Please subscribe to our YouTube channel. Like and share this video.
ఇప్పుడు అందరూ ఏంటంటే ఈ 5 రోజులు బయట ఉండకుండా అన్నీ కలుపుకొని అన్నీ ఏదో చేస్తూ ఉంటారు. ఇళ్ళలో ముట్టుకోవడం, అన్ని పనులు చేస్తుంటారు. అదొక ధర్మం అండి. ఎందుకు ఉండాలంటే ఆచారం అదొక కథ. ఇంద్రుడు వృత్రాసురుడిని చంపాడు. ఆయన బ్రాహ్మణుడు. ఆ వృత్రాసుర సంహారంతో ఆయన చంపేటప్పటికీ ఆయనకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది ఇంద్రుడికి. ఆయన లోక పరిపాలకుడు, పాపం ఆయన దగ్గర ఉండడానికి వీల్లేదు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలి స్వామి అన్నాడు. ఆయన ఒక 5 చోట్ల ఈ పాపాన్ని పంచు అన్నాడు. నీ ఆజ్ఞ అన్నాడు. ఆ 5 చోట్ల ఏమిటంటే నదులు, కొన్ని కొన్ని ఋతువుల్లో నదులకు స్నానానికి వెళ్ళకూడదు. నది నురగ అంటే ఈయన యొక్క దోషము పాపము నురగగా ఏర్పడింది. నది సముద్రాలు నదులు నురగ. అట్లనే చెట్లకు బంక, చెట్లలో కొన్ని చెట్లకు బంక వస్తుంది. ఆ బంక ఆయన చేసిన పాపం యొక్క స్వరూపం. అట్లనే అగ్ని జ్వాలలో ధూమము, మొదట వచ్చే పొగ, ఇవి 3. అట్లనే స్త్రీలు ఈ ఋతుధర్మం బహిష్ట కావడం, అక్కడ 5 రోజులు ఆ ఏ వస్తువులు ముట్టుకోరాదు, పాప సంసరణము అన్నారు. ఏమండి మగవాళ్ళ తక్కువ ఆడవాళ్ళ తక్కువ, వాళ్ళు ముట్టుకోవచ్చు నేను ముట్టుకోకూడదు అంటే వాళ్ళు శక్తివంతులు అని ఆడవాళ్ళకి ఇచ్చాడు ఇంద్రుడు. బ్రహ్మ ఆజ్ఞ చేత ఇచ్చాడు. ఆయన కూడా పాపం వాళ్ళకి పంచుదామని పోలేదు. దేవేంద్రుడు కూడా నీ దగ్గర ఉండకూడదయ్యా, అందరికీ పనిచేసేయదు. కాబట్టి నదులు, వృక్షములు, అట్లనే అగ్నిజ్వాలలు, స్త్రీలు. చూడండి, అగ్నికి ధూమం పెట్టాడు, నల్లని పొగ వస్తుంది మొట్టమొదట, అది దూషణ్యము అన్నాడు, దోషం ఉందట. అంటే అంత పవిత్ర స్త్రీలు, దాన్ని పట్టగల శక్తి గల వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇచ్చాడు దేవేంద్రుడు. ఇలా 5 చోట్ల పంచాడు ఆ పాపం. అందుకని ఆ 5 రోజులు దోషం. మూడవ స్నానము, నాలుగవ స్నానము కావాలి. మళ్ళీ 3 రోజులు అయ్యాక నాలుగవ స్నానము, ఐదవ రోజు కూడా స్నానం కావాలి. అప్పుడు మాత్రమే శుద్ధులు, ఇంట్లో ఏదైనా ముట్టుకోవడానికి అర్హులు. అందుకని అంతా పోయి మా ఇంట్లో ఎవరు లేరండి, నేనేమన్నాను అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, ఎలా అన్ని ఉన్నవాడే చూస్తుంటాడు. అది ఆశ. ఊరికే ఏముందంటే వాడు కూడా చెప్తాడు, గ్రహణం ఏం జరుగుతుందంటే మేము అదే ట్యాంక్ బండ్ మీద అందరూ తింటా ఉంటే ఏమవుతుందో చూస్తామంటే అప్పుడు ఏం కాదు, తర్వాత వారం రోజుల తర్వాత అవుతుంది. తర్వాత సంగతి టీవీలో చెప్పారు, ఇది మాత్రమే టీవీలో చూపిస్తారు. అందువల్ల వారం తర్వాత ఏమైందో వాడికి 10 రోజుల తర్వాత ఏమైందో తర్వాత తెలియదు, చెప్పారు. జరిగిన వాడు చెప్పడం సిగ్గుతో బయటకు తెలిస్తే వాడు ఈ చేసే ధర్మానికి అపరాధం చేయలేకుండా పోతాయి కదా రేపటి నుంచి అని వాడు బయటకు చెప్పడం లేదు.
వీడు చూపడలేదు. అందువల్ల ఇవన్నీ కూడా ఏ ధర్మం మన వాళ్ళు చెప్పినా ఈ దేశము మానవుని యొక్క ప్రగతి, అభ్యున్నతి, మంగళము, వాళ్ళ జీవితం గొప్పగా ఉండడం కోసమే మహాత్ములు ఇవన్నీ చెప్పారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.